ఏ ఒక రోజుకి ఎన్ని బస్తాలు ఏరుతారు ఈ డబ్బాలు?
యాదా దాని ఎండ ఏరుకొని పోతా ఉంటాం, మళ్ళీ రేపు వస్తాం.
దాని నిండా ఏరితే ఎంతొస్తది?
రావు, ఐదారు రోజులు ఏరుకుంటాం.
రాదు,
ఐదు ఆరు రోజులు ఏరుకుంటే ఒక ఐదు వందలు అట్ట వస్తదా?
అంత రాదు.
రాదా? ఆ!
వస్తే నూట యాభై వంద
ఆ!
ఏం కాలం
ఆ!
ఆడికి వస్తుంది పాపమే
ఆ! నూట యాభై రూపాయలకి ఐదు ఐదు రోజులు, ఆరు రోజులు ఏరాల.
ఆటదే
పడద్దు.
ఏరుకోవద్దంట.
ఆ! పింఛనొచ్చిందా?
వచ్చిందమ్మా.
ఆ! ఏందో. హ్మ్. ఇప్పుడు ఆ బస్తాలు ఏరుకొని పోయి మోసుకొని పోతా మళ్ళీ సౌకచర్లకా?
పోతే
చిన్నంగా వెళ్తాం,
యాడ మోసుకొని పోతారు అయన్నీ?
పోతా
పోవద్దంటావా?
ఒక కేజీ లెక్కన తీసుకుంటారా? లేకుంటే ఆ?
కేజీ లెక్కనే, కేజీ
ఆ!
కేజీ అంటే ఇన్ని డబ్బాలు దొరుకుతాయి అయితే
అయి తేలిగ్గా ఉంటల్లా? ఆ! హ్మ్.
ఐదారు రోజులు ఏరుకోవాలా.
హ్మ్.
అప్పుడు సంగతులు
ఏరే ఊర్లకు గూడా పోయి ఏరుకుంటారా?
బాగానే
ఆ!
నాటు బాగా మన ఊళ్ళోకి ఎట్టొచ్చామని వెళ్తా ఉంటాం,
అటు బాగుంది దూరా బాగా
ఆ!
పక్కకు బాలేవు.
ఆ!
అదే మనకు తెలిసిన వాళ్ళు ఊరు కాబట్టి ఏరుకోడు ముసలోళ్ళు అని అంటా ఉంటారు.
ఆ! ఆ!
దానివల్ల ఎడుకొచ్చి ఏరుకొని
ఈ డబ్బాలు ఏరుకునే వాళ్ళని గూడా ఇప్పుడు ఊర్లల్లోకి రానీయటం లేదు గదా! పిల్లకాయల్ని పట్టుకోబోతున్నారనే.
రాని
మమ్మల్ని రానిస్తారు.
మీరంటే తెలిసినోళ్ళు కాబట్టి ఏరుకోమంటున్
ముసలోళ్ళమే వాళ్ళు కూడా ఏరిస్తా ఉంటారు. ఏడన్నా ఒక డబ్బా ఇడినా
ఆ!
కళ్ళు కనపడవల్లనే వాళ్ళకి అది
ఆ! ఆ డబ్బాలేరుకొని ఆ వచ్చే వాటితో జీవనం గడుపుతున్నారు.
సంగతి.
ఆ? ఏమి
అవి వస్తే అంగళ్ళల్లో కట్టుకోవాలా, అది
అయిపోయిందా?
ఆ!
రా రండి
వచ్చిందాక తినాలా.
ఆ! ఆ!
రా,
ఇగో ఈ పక్క జూడు.
దానివల్ల
ఏరుకోరా.
కాళ్ళు లేనాడు వెళ్ళి ఏరుకొని మన కానోళ్ళం కాదు, మనకు తెలిసిన వాళ్ళు కాబట్టి ఏరుకొని చెప్తా ఉంటారు, ఏరుకోపోతా. పోనాయన.
అన్నం తిన్నారా?
ఆ తినేసాను.
ఆ.
అన్నం
మళ్ళీ ఎండ తగలక తలకే వెళ్ళిపోండి.
ఆ పాత ఏ దాకనేలే మేము వచ్చేది.
మేము ఆడటమే తీసుకున్నాం మేము పోతాం.
ఇట్లా పోసి పెడతా
ఆడికి
ఏరుకున్నాం మళ్ళా.
ఒక్క జాగ్రత్త.
కుక్కలు ఉంటాయమ్మా, నువ్వు బాబా కట్టు, కుక్క ఉంది ఆడ కరిచే కుక్క.
ఆడకు బాగులే.